బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలంగాణ భవన్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గ కార్యకర్తలతో సమావేశమయ్యారు. మాగంటి గోపీనాథ్ నియోజకవర్గానికి అందించిన సేవలను కొనియాడారు. గోపీనాథ్ సేవలకు నిజమైన నివాళిగా మరోసారి జూబ్లీహిల్స్లో గులాబీ జెండా ఎగరాలని కేటీఆర్ కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
ఈరోజు ముఖ్యంగా యూసుఫ్ గూడ డివిజన్లోని అక్కడ ఉన్న బూత్లకు సంబంధించి మరి బూత్ కమిటీల 51 బూత్లు ఉన్నాయి. ఆ బూత్లలో ఉన్న మన ముఖ్య నాయకులు, ముఖ్య కార్యకర్తలు వారందరితో కూడా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి విచ్చేసిన మా ఆడబిడ్డలకు, మా అన్నదమ్ములకు పేరు పేరున అందరికీ నమస్కారం. నాకు తెలుసు మీకు ఆకలి అవుతుందని, అందుకే ఎక్కువసేపు మీ ఓపికకి నేనేం పరీక్ష పెట్టను, కొద్దిసేపు మాత్రమే. నాకు తెలుసు చాలాసేపు అయింది మీరు వచ్చి అన్ని విషయాలు పెద్దలు చెప్పి ఉంటారు. పోయిన ఎన్నికల్లో 2023 నవంబర్ డిసెంబర్లో జరిగిన ఎలక్షన్లో మీ అందరికీ తెలుసు, హైదరాబాద్ మహానగరంలో ఒక్కటంటే ఒక్క సీటు కూడా, ఒక్కటంటే ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వకుండా అఖండమైన గెలుపునిచ్చిన హైదరాబాద్ ప్రజానీకానికి నేను శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. మాగంటి గోపీనాథ్ గారు ఆనాడు హైదరాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా వారి నాయకత్వంలో పెద్దలు కేసీఆర్ గారి ఆశీస్సులతో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ గెలవలేదు. మీ అందరి దయ, మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళా కేసీఆరే ముఖ్యమంత్రి కావాలి, మళ్ళా కేసీఆర్ ఉంటేనే తెలంగాణ బాగుంటుందనే మీ ఆకాంక్ష ఏదైతుందో దానికి అనుగుణంగా మీరందరూ ఓట్లేస్తే మీ దీవెనతో గోపన్న కూడా గెలిచిండు. ఒకటే ఒక్క సీటు అడిమారి గుడి దెబ్బ అన్నట్టు బీజేపీ ఒకటే ఒకటి గెలిచిండు. వాళ్ళది కూడా ఉంటుందో పీక్తుందో తెలియదు ఏది, ఆ గోషామహల్ సీటు ఒకటే ఒకటి గెలిచిర్రు. అది కూడా ఈ మధ్యన ఏదో రాజీనామా చేసిర్రు ఏదో అంటారు, మరి అది కూడా మళ్ళీ ఎలక్షన్ వస్తుందా ఏందో నాకైతే తెలియదు. ఇప్పుడు ఈ రోజు హైదరాబాద్ ఒకసారి పరిస్థితి చూసుకుంటే, ముఖ్యంగా అందులో మన జూబ్లీహిల్స్ పరిస్థితి చూసుకుంటే, పోయిన ఎలక్షన్లో మొత్తం 1,83,000 ఓట్లు పోలేని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో. అందులో మనకు 80,000 పైచిలుకు ఓట్లు మనకు వచ్చినాయి. మొత్తానికి 16,000 చిల్లర ఓట్ల మెజారిటీతోని మీ అందరి ఆశీస్సులతో గెలుపొందినాం. యూసుఫ్గూడ డివిజన్ పరిస్థితి తీసుకుంటే యూసుఫ్గూడ డివిజన్లో 22,219 ఓట్లు పోలైనాయి. అందులో మనకు 9,426 ఓట్లు వచ్చినాయి. కాంగ్రెస్ కంటే మనకు దగ్గర దగ్గర 1,400 పైచిలుకు ఓట్ల మెజారిటీ యూసుఫ్గూడలో కూడా మనకు వచ్చింది. బీజేపీకి కూడా కొన్ని ఓట్లు వచ్చినాయి. ఇప్పుడు మరి డివిజన్ మొత్తంలో ఉన్న ఓట్లు గిన తీసుకుంటే 66,000 ఓట్లు ఉన్నాయి. ఏది మొత్తం యూసుఫ్గూడ డివిజన్లో 66,000 ఓట్లు ఉన్నాయి. బూత్లు 51 బూత్స్ కూడా ఉన్నాయి. నా ప్రార్థన మీ అందరితోని ఏంది అంటే, ఈ ఎన్నికను మనం ఏదో అల్కగా తీసుకుంటే అయ్యేది కాదు. సోదరులు మాగంటి గోపీనాథ్ గారు మీకోసం ఎట్లా కష్టపడుతుండేనో, మీ కష్టంలో సుఖంలో ఎట్లుంటుండేనో నాకంటే బాగా మీకే తెలుసు. ఎన్నడూ కూడా ఏ సందర్భం వచ్చినా ముఖ్యంగా పేదవాళ్ళు, బస్తీలలో ఉండే ఆడబిడ్డలు కానీ అన్నదమ్ములు కానీ మన కష్టం ఉంది అంటే తనతోని అయితే మంచి చేసిండు తప్ప ఎవలకు చెడు చేసిన నాయకుడైతే కాదు. అట్లాగే తమ్ముడు రాజ్ కుమార్ పటేల్ కూడా మీ అందరి ఆశీస్సులతో కార్పొరేటర్గా గెలిచిన తర్వాత తను కూడా మీకు అందుబాటులో ఉంటున్నాడు, పనిచేస్తున్నాడు, ఎప్పటికప్పుడు తన శాయశక్తులు ఎంత శక్తి ఉంటే అంత తనలాడుతూ ఉన్నాడు. డివిజన్ స్థాయిలో మీరందరూ కూడా బాగా చేస్తూ ఉన్నారు. అయితే ఇది ఒక అరుదైన సందర్భం, ఎవరం అనుకోలేదు ఇట్లా గోపీనాథ్ గారు అకాల మరణం, ఇట్లా గోపీనాథ్ గారు అనుకోకుండా చనిపోయి వాళ్ళ మళ్ళీ ఉప ఎన్నిక జరుగుతుందని చెప్పి మేము ఎవరం కూడా అనుకోలేదు. నిజానికి చివర్లో గోపి గారు చనిపోయే ఒక 2-3 నెలల 4 నెలల ముందు బాగా సీరియస్ అయింది. లేకపోతే ఈ పరిస్థితి రాకూడదు, 5 ఏళ్ల పాటు మీకు సేవ చేయాలని మనస్ఫూర్తిగా అందరం కూడా ఆకాంక్షించినాం. అనుకోకుండా వచ్చిన ఎన్నిక, అందులో మరి మనందరం కూడా తప్పకుండా మరి ఈ 5 ఏళ్ల పాటు ఏదైతే గోపీనాథ్ గారిని మనం ఎన్నుకున్నామో ఆయన మరణించడం.